సో సుధా గారు, ఇప్పటిదాకా మనము సైబర్ సెక్యూరిటీ రిస్క్స్ గురించి మాట్లాడాము. అంటే ఇప్పుడు ఎవరైనా ఆ ఫీల్డ్లో కెరియర్ ఎంచుకోవాలి అనుకుంటే వాళ్ళు ఏం చేయాలి? అండ్ స్పెషల్లీ మీలాగా నాన్ IT బ్యాక్‌గ్రౌండ్, అంటే నాన్ ఇంజనీరింగ్ బ్యాక్‌గ్రౌండ్ నుండి వస్తే, లేకపోతే సైన్స్ కామర్స్ చేసి వస్తే వాళ్ళకి మీరు ఏం చెప్తారు అసలు?
So this is open for everyone అండి. మీరు అన్నట్టు నాన్ IT, నేను హైపోథెటికల్గా చెప్పట్లేదు, నువ్వు ఇది చేస్తే ఇది అవుతావు అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే నేను కూడా ఒక తెలుగు మీడియం నుంచి, సైన్స్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చి జాబ్ చేయగలుగుతున్నాం. అంటే anybody can do as long as you put efforts. మీరు కంటిన్యూస్ లెర్నింగ్ కంటిన్యూస్గా చేస్తేనే ఇది ఆ, అవుతుంది అని చెప్తున్నా. టు ఆన్సర్ your question, మీరు ఎలా జాయిన్ అవ్వాలి ఎలా అన్న వాళ్ళకి ఒక థాట్స్ ఏంటంటే, కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడంటే ఆన్లైన్ అండి. మన చిన్నప్పుడు అంతే ఆన్లైన్లో ఎడ్యుకేషన్ ఎక్కడ అవైలబుల్ ఉంది? మేము స్కూల్కి వెళ్ళి నేర్చుకొని అలా వచ్చిన టైప్సే కదా. సో ఇప్పుడు మీకు ఫ్రీగా కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, లైక్ Udemy అని, Coursera అని, Cybrary అని చెప్పి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అక్కడ కొన్ని బేసిక్స్ కోర్సెస్ చేసి, ఆ, నాకు ఇంజనీరింగ్ కాదు, నేను కోడింగ్ రాయలేను, నాకు తెలీదు అంటే కొన్ని స్పెషల్ జాబ్స్ ఉన్నాయి. సాక్ ఆపరేషన్స్ అని, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ రెస్పాన్స్ అని. సో సెక్యూరిటీ అనేది పెద్ద వరల్డ్ అండి. అందరికీ సెక్యూరిటీ అనగానే హ్యాకింగ్ హ్యాకింగ్ అంటారు, కానీ లోపలికి వెళ్తే ఇంకా చిన్న చిన్న సెగ్మెంట్స్ ఉంటాయి అన్నమాట. పాలసీస్ని బిల్డ్ చేస్తావా, అప్లికేషన్ పెంటెస్ట్ చేస్తావా, లేదా డిజైన్లో కూర్చుంటావా, సాక్ ఇన్సిడెంట్స్ అనలైజ్ చేస్తావా అనేది మీ ఇష్టం, ఇంట్రెస్ట్ని బట్టి మారిపోవచ్చు. బట్ టు స్టార్ట్ విత్ ఈ ఫ్రీ కోర్సెస్ చేసి కొన్ని బిగినర్ సర్టిఫికెట్స్ ఉంటాయి, CompTIA plus వాళ్ళు ఇస్తూ ఉంటారు. అండ్ మీకు కొంచెం బాగా వస్తే సర్టిఫైడ్ ఎథికల్ హ్యాకర్ అని, ఆహ్, లేదు నేను క్లౌడ్ నాకు ఇంట్రెస్ట్, ఎందుకంటే ఇప్పుడు everything is moving to cloud కదండి. ఆహ్, మీరు అమెజాన్ క్లౌడ్ ఉంది, అజూర్ క్లౌడ్ ఉంది. సో ఎవరు డేటా సెంటర్ పెట్టి నేను అక్కడ సెక్యూరిటీని పెట్టి ఒక గార్డెన్ పెట్టి కరెంట్ ఇచ్చి కూలింగ్ ఉందా లేదా, కరెంట్ పోతే ఏమవుతుంది, అంత టెన్షన్ ఎవరు తీసుకోవట్లేదు. So everything is like cloud based or software based కదండి, లైసెన్స్ బేస్డ్. కాబట్టి ఈ క్లౌడ్లో నేర్చుకోవాలంటే బేసిక్ ఏడబ్ల్యూఎస్ క్లౌడ్ ప్రాక్టీషనర్ కానీ ఏదైనా బేసిక్ సర్టిఫికెట్ చేసి, కొంచెం ఈ కాన్సెప్ట్స్ ఎథికల్ హ్యాకింగ్ అని, how to do the web application pentesting అని కొన్ని కోర్సెస్ ఉన్నాయి ఉడెమీలో, నేర్చుకొని సాక్ ఆపరేషన్స్ వాటితో స్టార్ట్ చేసి స్లోగా ఒక పైథాన్ అలా ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ నేర్చుకుంటూ, స్క్రిప్టింగ్ కానీ నేర్చుకుంటూ, then మీరు ఇలా టెక్నికల్గా పెంటెస్ట్ చేస్తూ ఓవాస్ప్ టాప్ టెన్ కనుక్కోవాలంటే బర్ప్ వాడాలి అని ఒక అలా ఒక టెక్నికల్ జర్నీ చేయొచ్చు. మీకు and on top of it మీకు ఇదన్నీ చేయటానికి ఆ, మీకు బ్యాక్గ్రౌండ్లో టెక్నికల్ స్కిల్స్తో పాటు కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఇంపార్టెంట్. సో ఇవైతే నేను చెప్తానండి, ఎవరైనా చేయొచ్చు.